Hi friends, welcome back to my channel. ఈ మొక్కలు చూడండి, లక్ష్మణ ఫలం మొక్కలు. ఈ మొక్కలు అయితే చాలా హెల్తీగా వచ్చాయి చూడండి. ఆకులు చూడండి ఎంత షైనింగ్గా చాలా బాగా వచ్చాయి అన్నమాట. చెల్లి వాళ్ళ ఇంట్లో ఈ మొక్కలు పెంచుతున్నారు. ఇది 1 ఇయర్ అయిందంటే ఈ మొక్కలు వేసి 2 ఇయర్స్కి చక్కగా క్రాప్ వస్తుందన్నమాట. దీని పండు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, తీపు పులుపు టేస్ట్ ఉంటుందన్నమాట. మన సీతాఫలంలాగే ఉంటుంది ఇంచుమించు. టేస్ట్ అయితే కొంచెం పులుపు టేస్ట్ ఉంటుంది, తీపు పులుపు. ఇది క్యాన్సర్ కణాలని తగ్గిస్తుందట, చాలా మంచిదట ఆరోగ్యానికి. చూడండి లీవ్స్ అయితే ఎంత హెల్తీగా వస్తున్నాయో. ఇలాంటి మొక్కలు చక్కగా మనం ఇంటి దగ్గర ఒక్కొక్క మొక్క వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇలాంటి ఫ్రూట్స్ తినడం వల్ల. లాంగ్ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే లాంగ్ వీడియో చూడండి.